సో ఈరోజు ఆరోగ్య అంశము appendix. ఈ appendix అనేది కడుపులో రైట్ సైడ్, అంటే మన బొడ్డు కింద రైట్ సైడ్ ఈ నొప్పి స్టార్ట్ అవుతుంది. దీన్ని యూజువల్గా 24 అవర్స్ నొప్పి అని కూడా అంటారు, 24 గంటల నొప్పి అంటారు. సో యూజువల్గా ఇది యంగ్ పేషెంట్స్లో, అంటే యంగ్ పీపుల్లో వస్తుంది. అట్లానే ఒక ఏజ్ అని పర్టికులర్గా ఉండదు, ఇది ఈవెన్ ఓల్డ్ పీపుల్లో కూడా వస్తుంది. ఈ నొప్పి వచ్చినప్పుడు సడన్గా ఇది బొడ్డు దగ్గర స్టార్ట్ అవుతుంది. బొడ్డు నుంచి గ్రాడ్యువల్లీ అది రైట్ సైడ్, అంటే కుడి వైపు ఉన్నటువంటి పొట్ట దగ్గర అది ఆగిపోతుంది. అండ్ ఈ నొప్పితో పాటుగా జ్వరం రావడము, వాంతులు రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వన్స్ పేషెంట్ కడుపు నొప్పితో వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వార్డులో మేము చూస్తాం. చూశాక ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటాం, అంటే కడుపుని పరీక్ష చేసేటటువంటి పద్ధతిని ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటాం. ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత రైట్ సైడ్ నొప్పి ఒకవేళ నొక్కితే ఉన్నప్పుడు ఈ కొన్ని పరీక్షలకి మేము చెప్తా ఉంటాం. అవేంటంటే స్కానింగ్ అంటాం, అల్ట్రాసౌండ్, తర్వాత కొన్ని బ్లడ్ టెస్టులు చేపిస్తాం. స్కానింగ్లో ఒకవేళ డౌట్ఫుల్గా ఉన్నప్పుడు సిటీ స్కాన్ చేయిస్తాం. ఈ appendix అనేది పెద్ద పేగు చిన్న పేగు రెండు కలిసేటటువంటి జంక్షన్లో ఉంటుంది. ఇది ఒక వేలు లాగా ఉంటుంది రైట్ సైడ్ కడుపులో. సో ఈ appendix అనేది ఇన్ఫ్లమేషన్, అంటే ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఒక చిన్న సీడ్ ఉండొచ్చు, లేకుంటే దాన్ని ఫీకోలిత్ అంటారు, చిన్న విత్తనం లాంటి చిన్న రాయి లాంటి ఒక ఫీకోలిత్ అనేది దాన్ని అబ్స్ట్రక్షన్, ఒకవేళ దాన్ని ఇరుక్కొని ఉంటే ఈ appendix అనేది పొడుగ్గా వాచిపోతుంది. ఈ నొప్పి వచ్చినప్పుడు స్కానింగ్ చేసి తర్వాత కొన్ని రక్త పరీక్షలు చేసినప్పుడు appendix ఉందా లేదా అనేది ఒక పర్టికులర్ క్రైటీరియా ఉంటుంది. ఆ క్రైటీరియా ప్రకారం దీన్ని డయాగ్నోస్ చేస్తాం. చేసిన తర్వాత appendix అనేది మెడికల్ మేనేజ్మెంట్, అంటే యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గుతుందా, పెయిన్ కిల్లర్స్ ఇస్తే తగ్గుతుందా అంటే తగ్గుతుంది. బట్ it is a very temporary issue. అప్పటికి ఆ ఎపిసోడ్ యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల, పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం వల్ల పేషెంట్కి బాగుంటుంది. బట్ ఫర్దర్గా అది డెవలప్ అయ్యి appendix అనేది ఉబ్బి appendix అనేది పగిలే అవకాశం ఉంటుంది. సో appendicitis అన్నది యూజువల్గా treated by surgery. Most of the times appendix కి ఆపరేషన్ అవసరం పడుతుంది.
ఈ ఆపరేషన్ అనేది appendix ని రిమూవ్ చేయడం, దాన్ని అపెండిసెక్టమీ అంటాం. ఇది యూజువల్గా ఓపెన్ ఆపరేషన్, అంటే నైఫ్తో కడుపుని ఒక 5 సెంటీమీటర్ల వరకు ఓపెన్ చేసి చేయడం, లేదా కుట్టు లేనటువంటి ఆపరేషన్, అది నేను చేస్తాను. అది నా speciality, that is laparoscopic surgery. Laparoscopic surgery అంటే ఒక పెన్ను సైజులో, అంటే ఒక స్మాల్ ఈ పెన్ను లాంటి ఈ సైజులో ఉన్నటువంటి హాఫ్ సెంటీమీటర్ లేకుంటే 1 సెంటీమీటర్ ఇన్స్ట్రుమెంట్స్ని కడుపులోకి ఇలా పాస్ చేసి appendix ని, కింద ఉన్నటువంటి appendix ని ఈ భాగం నుంచి పైకి తీసుకొని రావడం అనమాట. సో దీనివల్ల ఈ లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ వల్ల పేషెంట్ త్వరగా కోలుకొని 48 అవర్స్ మ్యాక్సిమం, అంటే 2 డేస్లో ఇంటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అండ్ పొట్ట అనేది కట్ చేయరు కాబట్టి దానికి స్కార్ రాదు. పేషెంట్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి నిలబడి నడుస్తూ అన్ని పనులు చేసుకోగలడు. appendix లో తీవ్రత ఒకవేళ ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని రోజులు హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉండాల్సి వస్తుంది తప్పించి యూజువల్గా అపెండిసెక్టమీ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. అండ్ 3 to 4 డేస్లో తన ఆఫీస్లో, అంటే తన జాబ్ కూడా చేసుకునేటటువంటి అవకాశం ఈ లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా అపెండిసెక్టమీ చేయడం వల్ల వస్తుంది. సో నవే డేస్ లాప్రోస్కోపీ అనేది ప్రపంచంలో నెంబర్ 1 శస్త్రచికిత్సగా మారింది. ప్రతి సర్జరీని కూడా minimal access or minimal invasive సర్జరీతో చేస్తున్నారు కాబట్టి లాప్రోస్కోపీ అనేది always recommended for appendix operation. అన్నీ లాప్రోస్కోపీ ద్వారా చేస్తారు అంటే చేస్తారా అని అడిగితే, కొన్ని appendix లు మాస్ లాగా ఫామ్ అయ్యి, అంటే ఒక ముద్దలాగా ఫామ్ అయ్యి పగిలిపోయి చీములాగా ఏర్పడి, లేదు అంటే లాప్రోస్కోపీలో బ్లీడింగ్ ఒకవేళ చాలా కంట్రోల్ చేయకుండా బ్లీడింగ్ అయినప్పుడు మనం దాన్ని ఓపెన్ చేసి కట్ చేసి లాపరోటమీ అంటాము. దాంతో మనం appendix ని తీసేయాల్సి వస్తుంది.